Cancer Healer Center, a new beginning.
Recent times లో హీరోయిజానికి అర్థం మారిపోయింది. హీరో అంటే మంచివాడే అయి ఉండాలన్న రూల్ ను పక్కన పెట్టేశారు మన మేకర్స్. తను అనుకున్నది సాధించేవాడే అసలైన హీరో అన్న ఫార్ములాను గట్టిగా నమ్ముతున్నారు. అందుకే అప్కమింగ్ సినిమాల లిస్ట్ లో టాప్ స్టార్స్ కూడా నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్స్ లో కనిపించబోతున్నారు. మరి ఈ లిస్ట్ లో ఉన్న హీరోలు ఎవరు? ఈ స్టోరీలో చూద్దాం.
పుష్ప టూతో హోల్ ఇండియాను షేక్ చేసిన అల్లు అర్జున్ అప్కమింగ్ సినిమాల్లోనూ అదే ట్రెండ్ కంటిన్యూ చేయబోతున్నారు. పుష్పరాజ్ గా నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అదరగొట్టిన బన్నీ నెక్స్ట్ అట్లీ మూవీలో మరింత వైలెంట్ విలన్ గా కనిపించబోతున్నారు. దేవరగా తను నమ్మిన దానికోసం చంపడానికైనా చావడానికైనా సిద్ధపడే క్యారెక్టర్లో కనిపించిన తారక్ నెక్స్ట్ మూవీలో మాత్రం కాంట్రాస్ట్ రోల్లో నటిస్తున్నారు. బాలీవుడ్ డెబ్యూ మూవీ వార్ టూలో హృతిక్ రోషన్ తో ఢీ అనే విలన్ గా నటిస్తున్నారు. అయితే ఈ సినిమాలో తారక్ క్యారెక్టర్లో ఓ సర్ప్రైజ్ ఉంటుందని ఊరిస్తున్నారు మేకర్స్. పాన్ ఇండియా బాహుబలి ప్రభాస్ కూడా నెగటివ్ రోల్ మీద మనసు పడ్డారు. సలార్ లాంటి సినిమాల్లో రూత్లెస్ రోల్స్ చేసినా పూర్తిగా విలన్ అనిపించే క్యారెక్టర్ ఇంతవరకు చేయలేదు. అయితే ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కబోయే బ్రహ్మ రాక్షస్ లో అలాంటి క్యారెక్టరే చేయబోతున్నారట డార్లింగ్. యంగ్ హీరోలే కాదు, సీనియర్స్ కూడా ఇదే బాటలో ఉన్నారు. శ్రీకాంత్ ఓదెల సినిమాలో వైలెంట్ రోల్లో నటించేందుకు ఓకే చెప్పారు చిరు. ఆల్రెడీ షూటింగ్ పూర్తి చేసుకున్న కూలీ సినిమాలో నెగటివ్ రోల్లోనే కనిపించబోతున్నారు నాగ్. ఇలా అందరు హీరోలు నెగటివ్ రోల్స్ కు రెడీ అవుతూ ఉండడంతో ఈ ట్రెండ్ మరికొద్ది రోజులు కంటిన్యూ అవుతుందంటున్నారు critics.
Cancer Healer Center, a new beginning.